హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు ఎంతో రుచికరమైన కొమ్ములు మిఠాయిని చేసి చూపించబోతున్నాను. ఈ మిఠాయి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మిఠాయి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిఠాయి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ కంటే 2-3 స్పూన్లు తక్కువగా నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని అయితే తీసుకొని ఈ విధంగా జల్లించుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 కేజీ ఉంటుందండి దగ్గర దగ్గర. ఇది శనగపిండి అనేది ఈ విధంగా తీసుకుని ముందుగానే జల్లించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి గిన్నె అనేది 1 కేజీ వరకు ఉంటుందండి శనగపిండి. ఈ విధంగా పూర్తిగా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా పట్టుకున్నటువంటి బియ్యం పిండి శనగపిండి పూర్తిగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే మనం ఈ పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో బూందీ మిఠాయి కూడా ఉందండి, మీరు కావాలంటే ఆ రెసిపీ కూడా చూసేయచ్చు, చాలా చక్కగా ఉంటుంది అది కూడా. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ముందుగానే మురుకులు గొట్టాన్ని అయితే తీసుకుని ఈ విధంగా సాఫ్ట్గా ఉన్నటువంటి హోల్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నేను చూపించినట్లు కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ ఈ విధంగా వేసుకుంటే ముందుగానే రెడీ అయిపోతుందండి మనకి ఈజీగా. నెక్స్ట్ ఆయిల్ ఎలా వేసుకోవాలి ఏంటని ఈజీగా తెలుస్తుంది, అందుకోసమే మీకు ముందుగా చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి ఆయిల్లో. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ అనేది పూర్తిగా వేడైందా లేదని కొంచెం పిండిని అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ముందుగా ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. నేను ఆల్రెడీ చూపించాను కదా, అదేవిధంగా ఆయిల్లో వేసుకుంటే మనకి కొమ్ములు పూస అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఈ కొమ్ముల మిఠాయిని కొన్ని చోట్ల పూస మిఠాయి అని కూడా అంటూ ఉంటారు. మనం పిలుచుకునే విధానాన్ని బట్టే మిఠాయి అనేది ఉంటుందండి. ఏ విధంగా చేసుకున్నా సరే ఇది అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మిఠాయి అనేది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని నీట్గా కలుపుకొని లైట్గా వస్తుందండి గోల్డెన్ కలర్ అనేది. ఈ మిఠాయికి కారపూసలాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సపరేట్ చేసుకుంటే మనకి మిఠాయి కోసం అయితే పూస అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగానే మరొక వాయిని కూడా వేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా నేను కొమ్ముల పూసనైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగానే మనం కారపూసను కూడా రెడీ చేసుకోవచ్చండి, చాలా ఈజీ. కాకపోతే దీంట్లోనే మనం కారం మరియు సాల్ట్ వామ్ యాడ్ చేసుకుంటే కారపూస కూడా రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను కొమ్ముల పూసనైతే ఈ విధంగా అంతా పిండిని ఒత్తి ఉంచుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ కొమ్ముల పూస అంతటిని సన్నగా ఒత్తుకుంటే చేత్తోటి ప్రెస్ చేస్తే మనకి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. సో మనకి ఆ విధంగా రెడీ అయితే చాలండి. ఈ విధంగా చేత్తో ప్రెజర్ ఇస్తే చాలండి, మనకి చిన్న చిన్న ముక్కలుగా అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ మిఠాయి అనేది. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతోటి బెల్లాన్ని అయితే ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకునేటటువంటి బౌల్ అయితే ఈ మొత్తం బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. బెల్లం పాకం వచ్చేందుకు ఇక్కడ నేను 200 ml వరకు వాటర్ అయితే తీసుకున్నాను. దగ్గర దగ్గర ఒక గ్లాస్ అయితే ఉంటుంది వాటర్ అనేది. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోండి. మనం మిఠాయి అనేది చేసుకోగలనే ఎటువంటి హడావుడి లేకుండా ఈ విధంగా పెద్దగా ఉన్నటువంటి ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుని పూర్తిగా అప్లై చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం నానపెట్టుకున్నటువంటి బెల్లాన్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా పూర్తిగా ఒక గరిటె తీసుకుని కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. బెల్లం అనేది త్వరగా కరిగేందుకు చిన్న రెమెడీ చెప్తానండి మీకు. ఇక్కడ నేను పప్పు గుత్తి అయితే తీసుకొని ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. బెల్లం అనేది చూసారా ఫాస్ట్గా కరిగిపోయింది. సో ఈ విధంగా చేసుకుంటే చాలండి. ఇక్కడ నేను మంట అనేది హైలోనే పెట్టుకుని ఉడికించుకుంటూ ఉన్నాను. దగ్గరుండి ఉడికించుకోవాలండి ఈ పాకం పట్టేటప్పుడు మాత్రం. ఈ బెల్లం అనేది ఉడికేలోపు మనం యాలకులను అయితే దంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 6-7 యాలకులను తీసుకుని ఈ విధంగా మెత్తగా దంచుకుంటూ ఉన్నాను. చూసారా, మనకి యాలకుల పొడి కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను పాకం అనేది వచ్చిందా లేదని కొంచెం వాటర్ అయితే వేసుకుని చిన్నపాటి ప్లేట్లో ఈ విధంగా టెస్ట్ చేస్తూ ఉన్నాను. లేత పాకంలో ఉంది, సో మనకి ఈ పాకం అయితే కాదండి. ఈ విధంగా మరొకసారి టెస్ట్ చేస్తూ ఉన్నాను. మనకి ఈ పాకం ఉడికే ప్రాసెస్ అనేది 20 to 30 minutes పాటు అయితే పడుతుంది. ఈజీగానే వచ్చేస్తుందండి పాకం అనేది. కాకపోతే మనం టెస్ట్ చేస్తూ ఉండాలి. చూసుకోండి, ఈ విధంగా వస్తే చాలండి. మనకి బెల్లం అనేది పాకం వచ్చిన తర్వాత ఈ విధంగా పాకం చూస్తే టంగ్ అనే సౌండ్ వస్తుందండి. ఈ విధంగా వస్తే చాలు, మనకి కొమ్ముల మిఠాయి పాకం అనేది రెడీ అయినట్లు. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కొమ్ముల పూసని ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాల్సి ఉంటుంది. పాకం అనేది దించుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా నేను పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా దంచి ఉంచిన యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుతూ ఉన్నాను. ఈ విధంగా పూర్తిగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లు అయితే ఈ కొమ్ముల మిఠాయిని వేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో పాకం కూడా.
ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేస్తే చాలండి, మిఠాయి అంతా దగ్గరికి వస్తుంది. సో ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మిఠాయి అనేది పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ప్రాసెస్ అనేది ఒక 20 మినిట్స్ పాటు వదిలేస్తే మనకి మిఠాయి అనేది చక్కగా రెడీ అయిపోతుంది.
ఈ విధంగా 20
మినిట్స్ అయ్యాక మిఠాయి అనేది పూర్తిగా ఆరిపోతుందండి. ఈ విధంగా ఆరిన తర్వాత చిన్నపాటి నైఫ్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి మిఠాయి అనేది పూర్తిగా పైకి అయితే ఊడొచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో చక్కని రుచికరమైన కొమ్ముల మిఠాయి అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.